ఎడారిలో జలధారలు. రచన Dr.K. Job Sudharshn. చెట్లు లేని మెట్టల్లో నదులు ప్రవహించెను, కొండలోయల్లో ఊటలు ఉబికెను, ఎండిన ఎడారి నేలల్లో జలధారలు పారెను. నీవు నా కుమారుడవు, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్యముగాను ఇచ్చెదను. కీర్తన 2:7-8. బ్రిటిష్ రాజవంశాలలో వారసుడు పుట్టగానే ఆ పసికందును ఎత్తుకొని కిటికీ తెరిచి బయటి దృశ్యాన్ని చూపుతూ, ఈ భూములన్నీ నీవే, ఈ పొలాలు నీవే, గడ్డిబీడులు, నీకు కనిపిస్తున్న పశువులు, గుర్రాలు అన్నీ నీవే, నీవే దీనంతటికీ వారసుడవి అని చెప్పేవారట. దిక్కులేని స్థితిలో ఉన్నట్టుగా పశువుల పాకలో పండుకుని ఉన్న ఆ శిశువు సమస్తానికి వారసుడు, అన్య జనాంగం నీవారే అని చెప్పడానికి ఆ తూర్పు జనాంగాలన్నిటిలో అత్యంత శ్రేష్ఠులైన రాజర్హులు యేసు బాలుని చెంతకు వచ్చి మ్రొక్కారు. ఇదిగో వచ్చాం, నీ వారసత్వంగా మేము నీ వారం, చూడు అంటున్నారు. జనములు నీ వెలుగునకు పరిగెత్తి వచ్చెదరు, రాజులు నీది ఉదయకాంతికి వచ్చెదరు. వారసునికి వయసు వచ్చాక అతని ఎస్టేట్లోని రైతులు, సేవకులు, ఉద్యోగులు వచ్చి అతని పట్ల తమ స్వామి భక్తి ప్రకటించే రోజు ఏర్పాటు చేస్తారు. ఇక్కడ వారసుడు పుట్టిన వెంటనే తన వారసత్వాన్ని పసికళ్ళతో చూసి బోసి నోటితో నవ్వులు చిందిస్తున్నాడు. ఎంత మనోహర దృశ్యం! ఆయన సింహాసనంపై కూర్చున్నప్పుడు భూమి నలుచెరుగుల నుండి భూరాజులు వచ్చి తమ కిరీటాలు ఆయన పాదాల మ్రోల పడవేస్తారు. ఒక చక్రవర్తి వైభవం గురించి కవి ఇభమద పంకంబు రాజభూషిత రాజో రాజి నడుగు అని వర్ణించాడు. చక్రవర్తిని దర్శించుకోవడానికి రాజులంతా వచ్చారట. వారు ఎక్కి వచ్చినవి మదపుటేనుగులు. అడవిలో 30 ఏనుగులు ఉంటే ఆ మందకు రక్షకునిగా ఒక మదపుటేనుగు ఉంటుంది. అలాంటి ఏనుగు కుంభస్థలం నుండి చెమట వంటి మదజలం కొద్ది కొద్దిగా బొట్లుగా రాలుతుంది. రాజులు ఎక్కి వచ్చిన మదపుటేనుగులు ఆ చక్రవర్తి అంతఃపురం ఆవరణలో నిలిచి ఉంటే వాటి నొసటి నుండి పడిన మదజలం బొట్లతో ఆ విశాలమైన ఆవరణ బురదగా అయిందట. మరి దర్శనార్థం వచ్చిన రాజులు కిక్కిరిసి చక్రవర్తి సన్నిధానానికి వెళ్ళడానికి ఒకరినొకరు తోసుకుంటుంటే వారి చేతులకు, భుజాలకు వేసుకున్న బంగారు ఆభరణాలు రాపిడికి లోనై వాటి నుండి బంగారు రజను రాలి ఏనుగుల మదజలం బురద ఇంకిపోయిందంట. యేసు ప్రభు వైభవం ఇంతకు వేల కోట్ల రెట్లు. అతడు లోకమునకు వారసుడగును. రోమా 4:13.